ఎన్నాళ్ళు పడాలనో ఈ కష్టం ఏందో నాకు ఈ బాధలు. ఆ దేవుడైనా తీసపోయినోడు కాదు. ఏం పత్తా దొరకకుండా బాయ, ఎన్నిసార్లు తిరిగినా రాదా. పోయి ఇరవై సంవత్సరాల దేవుడు ఏంది నన్ను తీసపోకుండా ఈ బాధలు.
తమ్ముడు ఏం చేస్తున్నారా?
ఏందక్క అక్క, ఏందక్క, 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 ఏం జరిగిందక్క? అక్క ఏమైందక్క? అక్క అక్క ఎడబాక అక్క, దా ఎడబాక అక్క, ఎడబాక ఎడబాక అక్క, కూర్చో అక్క, కూర్చో కూర్చో అక్క, కూర్చో. ఏం జరిగింది ఏంది కూర్చో, మంచిది అత్త కూర్చో అక్క. తాగక్క మంచిది లాగక్క,
వద్దు నేను నాకు నాకు బోండం లేదయ్యా, నాకు వద్దయ్యా మంచిది.
మంచిది లాగక్క అక్క, లేక
నాకు వద్దు, నాకు వద్దురా, నాకు మంచి నీళ్ళు వద్దు, నాకు మింగుడు వాటర్ లేదు,
ఏందక్క ఒక బొక్క తాగక్క అక్క, ఒక ముద్ద అన్నం తెచ్చాను, ఇంత కొద్ది తినక్క,
వద్దురా. అయ్యో మంచి నీళ్ళే బాటలు లేదండి, మళ్ళీ అన్నం అన్నం
ఒక ముద్ద తినక్క.
నాకు వద్దురా.
ఏందక్క నీరసంగా ఉన్నావు? ఏమైందక్క? అక్క ఏమైంది, ఏమైందక్క? ఏంది అసలు ఇదంతా బెక్కపోయింది మొక్క, ఏందక్క చెప్పక్క, నాకు చెప్పక్క, తమ్ముడు నేను ఉండగా అక్క. అక్క తమ్ముడిల్లు అక్కనే కదని, అక్కనే ఉండపోయినా మరి ఇంత నీరసంగా ఉన్నావు.
పోయినరా తమ్ముడింటికి కూడా, తమ్ముడు లేడు.
అడిగిపోయిందంట అక్క,
ఏమరా
మద్దలు లేదా అక్క?
ఉందిరా మర్దలు.
ఏమన్నది అక్క మద్దలు?
తమ్ముడుండా?
లేడు,
యాడికి పోయిండు?
పత్తికి పోయిండు.
నువ్వు
నాకు జ్వరం వచ్చింది,
ఏమైంది?
జ్వరం వచ్చింది, పోలే.
ఎప్పుడు వస్తాడు?
నెల రోజులకు వస్తాడు.
ఏం చక్కదనం బాగానే ఉంది, నడిచన్న పోతా, డబ్బులు కూడా లేవు.
తిప్పుకుంటూ తిప్పుకుంటా మా ఇంటికి వచ్చింది. పిల్లికి బిచ్చం పెట్టదు. పిసినారిది ఉదయం అన్నం పెట్టాలంట.
అక్క బాగా ఏమన్నా అన్నాడా చెప్పక్క, నాకు చెప్పడానికి ఏంది, తోడబుట్టింది నాకు చెప్పవే. ఎందుకు దాచి పెట్టుకుంటావు కడుపులో మరము? ఎవరుండే నీకు తమ్ముడు నేనే కానీ ఆ తమ్ముడు ఎరుగుడు మారిపోయిండు అక్క. వాడు మనం చెప్పినా ఇండే ఆ పిల్లంలో కీలు బొమ్మ అయిపోయింది అక్క. చెప్పవే నాకు చెప్పవే మా అమ్మగా, ఏమైంది అక్క? బాగా తిట్టిండా కొట్టిండా ఏమన్నాడే బావా? చెప్పక్క.
మరి బీరువాలో డబ్బులు పెట్టి ఆ ఊర్లో తీసినా
ఏ నేనెందుకు తీసినా, నాకేం పని?
ఎడిపోయినా మరి పైసలు? మొన్న ఒక ఐదు వేలు పోయినా, ఇప్పుడు ఒక ఐదు వేలు. ఎవరు తిత్తున్నావు? నువ్వు నువ్వు తిండి కాకపోతే
ఓ ఇది బాగానే ఉంది, మొన్నట్నే పైసలు పోయినాయి అన్నావు, మళ్ళీ పైసలు పోయినాయి అన్నావు, ఏంది నా మీద నీకు?
అవును ఉన్న తిత్తన్నావు. నువ్వు తిత్తే నువ్వు తీయాలి, అతను తీయాలి. అది ఊరు వస్తుందిరా.
నా నేను తీయలే, నాకు తెలీదు.
ఎడిపోయినా మరి
ఎడిపోయినాయి అంటే నేనేం చెప్పాలో? ఏడబెట్టుకున్నావో ఏమో.
ఆడ పెడతారు? ఆ బీరువాలనే పెట్టిన ఆడిపోతాయి. ఆగుదుగా ఇంట్లో దొంగలు కూడా పడ్డట్టుగా ఎడిపోతాయి డబ్బులు. ఉన్నది నువ్వు నేను ఇద్దరు అయినా తీస్తే నువ్వు తీయాలి, లేకపోతే నేను తీయాలి.
ఎడిపోతాయి అంటే నాకేం సంబంధం? నేనేమన్నా తీస్తాగా?
ఆడిపోతాయి.
ఊకే నా మీద అంటావు, డబ్బులు ఏడ పెట్టుకొని ఊకి నువ్వు తీసినావు నువ్వు తీసినావంట.
బాగుంది అయితే మొన్న ఒక ఐదు వేలు, ఇలా ఒక ఐదు వేలు బాగున్నాయి.
ఏడబెట్టుకోను ఊకే నన్ను నా మీద ఆడబెట్టి ఏడబెట్టి నువ్వు నువ్వు అని ఊకే నా మీద నిందలు ఎత్త కలవదు.
ఏం కలవదు కలవదు. నేను ఊళ్ళో వచ్చిండు దొంగ. ఎడిపోతాయి డబ్బులు. తీస్తే నువ్వు తీయాలి, లేదా నేను తీయాలి. డబ్బులు తెచ్చి తీసిన తీరదని మాట్లాడతావు. ఎడిపోయినాయి.
ఇది బాగుందే, నాకేం పని?
ఏది బాగుంది? నాకే ఎడిపోతాయి ఉంది, ఎడిపోతాయి.
నేనెందుకు తీసినా?
అప్పుడప్పుడు తెస్తుంటావు కదా జేబులో డబ్బులు.
అసలు ఎప్పుడన్నా తీసినా నేను?
మరి ఎడిపోయినాయి.
ఎప్పుడన్నా కూరగాయలన్నా ఏయైనా నువ్వే తీసుకొస్తున్నావు కానీ నాకేం పని పైసలతోని?
కూరగాయలు తెస్తే పది రూపాయలు పిలుస్తారు, ఐదు వేల రూపాయలు బాయ్. మునుపు ఒక ఐదు వేలు, ఇప్పుడు ఒక ఐదు వేలు.
ఏమో ఏం చేసుకున్నావో ఏమో.
పని పట్టలే. ఏం చేస్తుంది? అడిగిపోతే ఏం చేసుకుంటారు? ఉండదు నువ్వు నేను
ఊకి పైసలు పైన పైసలు పైన నా మీద ఊరికి నన్ను అంటవేంది? ఎప్పుడన్నా తీసినా నేను పైసలు?
ఏమో నువ్వు మీ తమ్ముళ్ళకే పంపించిన ఎవరి కనుక పంపించు.
ఆ మా తమ్ముళ్ళకి పంపించిన, ఏమో ఏడబెట్టుకున్నావో ఏమో నాకు తెలియదు.
మరి ఎడిపోతాయి. నువ్వు నేను ఉండదు నువ్వు నేను తీసి నువ్వు తీయాలి, లేదా నేను తీయాలి. నీ పెట్టింది నేనైతే ఎడిపోతాయి.
నేను నేను తీయలేదు.
మన తీరే మాడతాం. ఏది ఏమో తెగ నీళ్ళుతున్నావు, తీరే తీరదు మాట. ఎడిపోతే తీయకుంటే
ఏం తీసినా నేను?
ఏం డబ్బులు తీసి ఏం తీసినది
ఎప్పుడు నేను తీసినట్టు నువ్వు చూసినావా?
ఎడిపోయినాయి మరి.
ఊరికి నన్ను అనొద్దు, నన్ను అనొద్దు, నేను తీయలేదు.
ఇంకో పదివేలు, ఇంకా ఐదు, ఇప్పుడు ఒక ఐదు వేలు ఎడిపోయినాయి. ఏంటండి ఎక్కడ
ఏ ఏంది ఎక్కువ తమాయిస్తున్నా?
ఎక్కడ తమాషా? ఎడిపోతాయి మరి డబ్బులు.
ఎడిపోతే ఏడబెట్టుకున్నావు నన్ను తమాయిస్తున్నాను?
ఏ నీ వాళ్ళు పంపించుకున్నావు ఎవరికనక
నా వాళ్ళకు పంపించలే నేను, నేను తీయలే.
పంపిలే. మన
నాకు లేక చెయ్యి.
పోతే పోతే ఇంటి
ఏంది నువ్వు?
ఆ శల్యం కూడా సెల్ తీసుకో పోతున్నాడికి. ఆ శల్యం వంకరదే
ఇదిగో నీ సెల్లు నువ్వు
చల్
పోతా పోతే ఉంటుంది అనుకున్నావా?
రావాసలు ఈ భయం. నాటకాలు ఆడుతారు, నాటకాలు అయినా కానీ.
వాళ్ళు అసలు బెదిరిస్తారు. ఆడిపోతే డబ్బులు తీస్తే నువ్వు తీయాలి, అది నేను తీయాలి. దాని నాటకాలు ఆడుతారు. చేస్తాపోయి తల్లిగారి ఇంటికి పెడతారు డబ్బులు అంటే వాళ్ళు నేను తీయలే నేను తీయలేని కథలు పడతారు. నీ ఎవరు బెదిరిస్తారు పోయి నీ తమ్ముళ్ళు ఏం చేసుకుంటారు తీసుకురాబో చూద్దాం.
అక్క అసలు ఏంది అక్క ఒళ్ళు కాలుతుంది ఏందక్క? అక్క జ్వరం తగిలింది అక్క, అక్క జ్వరం తగిలింది, పండుకో అక్క, అక్క పండుకో అక్క, పండుకో అక్క, అక్క పండుకో అక్క, డాక్టర్ కన్నా ఫోన్ చేస్తా అక్క. ఓ అక్క జ్వరం తగిలింది అక్క, ఇదేం కడుపులో ఏందో మరణం పెట్టుకుంది, ఏందో దిగులు వేసుకుంది, ఇదేందో. డాక్టర్ గారు, హలో డాక్టర్ గారు, నేను మా మక్క లేవట్లేదు, కొద్దిగా అర్జెంటుగా రావా, సంధ్యానం వచ్చింది, గడగడ వణుకుతుంది డాక్టర్ గారు, కొంచెం తొందర రండి సార్. సరే సార్. అక్క అక్క డాక్టర్ గారు, అక్క ఏం కాదు అక్క, మనకు చలిగుంది అక్క, చలి పెడుతుంది అక్క, అక్క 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 డాక్టర్ గారు రాలేదు. డాక్టర్ గారు, అక్క డాక్టర్ గారు ఏడి వచ్చింది, ఎంతసేపు అవుతుంది ఫోన్ చేసి. దాని వనక అక్క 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 ఏం కాదులే అక్క, ఏం కాదులే, ఏం కాదులే అక్క. ఓ ఓ డాక్టర్ గారు వస్తుంది అక్క. డాక్టర్ గారు రండి సార్, రండి సార్.
సాంబయ్య గారు, ఎప్పటి నుంచి వస్తుంది జ్వరం? నిన్న నుంచా, మొన్న నుంచా?
నిన్న నుంచి వస్తుంది సార్, అది వణుకుతుంది సార్.
ఒక్కసారి లేమ్మా, ఒకసారి కొద్దిగా ఇటు వంగమ్మ, కొద్దిగా ఊపిరి పీల్చమ్మా.
మామూలు జ్వరం ఏం కాదు, రేపు టెస్టులు చేయాలి. ఈ పూట వరకు ఈ పూట వరకు మాత్రలు ఇస్తా.
టెస్ట్ చేయాలి సార్.
రేపు హాస్పిటల్లో తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత టెస్టులు చేయాలి. ఇప్పుడు ఈ మధ్య ఊళ్ళో మొత్తం వైరల్ ఫీవర్లు ఉంటాయి. రేపు తీసుకొస్తే డబ్బులు కూడా ఒక పది పదిహేను వేలు తీసుకుంటా. మొత్తం మొత్తం చేయించి మంచి పంపిస్తా.
అవును, అంత అయితే సార్? అంత అయితే ఎంత అవుతుంది సార్?
అయితే సార్ ఒక పది పదిహేను కావచ్చు.
ఎంత అవుతాయా సార్?
టెస్టులు ఉన్నాయి కదా, టెస్టులకే చాలా అవుతాయి. ఇప్పుడు వరకు ట్యాబ్లెట్ ఇస్తా, పండుకోమ్మ పండు. ఇగో ఈ ట్యాబ్లెట్ ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోండి. టెస్టులకు రేపు తీసుకొని రండి, హాస్పిటల్ తీసుకొని రండి, ఓకేనా?
సరే సార్, సరే. డాక్టర్ గారు, డాక్టర్ గారు కొద్దిసేపు ఆగండి, నేను కూడా వస్తా.
సాంబయ్య ఫీజు ఏమైనా ఇస్తారా అండి?
ఫీజు లేదు ఏం లేదు, నేను వస్తాను ఉండండి. అక్క ఇంకో టాబ్లెట్ ఇస్తాను. ఇదిగో ఆపరేషన్ పండు అక్క, ఎమ్మటి వస్తా. సార్ నమస్కారం సార్.
నమస్తే, చెప్పు సామన. అయ్యో అయ్యో, ఏమ ఏమైంది ఏమైంది?
అక్కకు బాగలేదు సార్, సీరియస్గా ఉంది. ఆర్ఎంపీ డాక్టర్ పిలిచింది సార్. ఆ డాక్టర్ గారు స్కానింగ్లు ఎక్స్రేలు చేయాలా, పదిహేను వేలు అయితే అని అన్నాడు సార్. తమరేమన్నా డబ్బులు ఇస్తారేమన్నా వచ్చింది
ఈ ఎంత?
పదివేలు ఏంటి సార్,
అయ్యో సామాన, నిన్న నా దగ్గర ఉంటే ఒకళ్ళకి ఇచ్చిన.
సీరియస్గా ఉంది సార్.
కరెక్టేలే కానీ అయ్యో బాధపడబాకు బాధపడబాకు.
మీరు ఏ పది నాకు ఎవరిస్తారు సార్? మొన్న పిత్త నీకు అమ్మడి తీసుకొచ్చి ఇచ్చిన రెండు సార్లు మాట పడకుండా ఇచ్చిన
ఇచ్చినావు ఇచ్చినావు కాదని లేదు కానీ సామానా, ఇచ్చినావు ఇచ్చినావు నువ్వు ఏడబాకు ఏడబాకు ఏడబాకు, ఇచ్చినవులే కానీ సరే నా దగ్గర అయితే లేవు సామానా.
సార్.
మరి ఎవరన్నా చూసి రేపు పది గంటలకల్లా ఇస్తా, మీ అక్కను హాస్పిటల్ తీసుకుపో, ఓకేనా?
సార్ సార్ అవును సార్.
ఓకే, ఏడబాకు ఏడబాకు పో, నాకు కొంచెం పని ఉంది.
రేపు ఏడన్నా చూసి రేపు ఏంటి సార్?
ఇస్తా ఇస్తా ఇస్తా, పో పో ఏడబాకు, నాకు కొద్ది పని ఉంది, నేను వెళ్తా.
వస్తా sir.
Right right right, okay okay.
Sir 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 నమస్తే నమస్తే సార్.
నమస్తే నమస్తే దా.
మీరు వచ్చారేం సార్?
అది దారిన పోతున్నా, నువ్వు నేను డబ్బులు అడిగినావు కదా, ఇచ్చిపోదామని వచ్చిన అంతే.
అవును సార్, కబురు పెడితే నేను వచ్చాను కదా సార్.
కరెక్టేలే కానీ అర్జెంట్ అన్నావు కదా, ఇదిగో ఇదిగో ఈ డబ్బులు తీసుకొని అక్కకి చేయించుకొని పో. నేను మళ్ళీ మళ్ళీ వస్తాను, నేను నాకు కొద్దిగా అర్జెంట్ పని ఉంది, నేను వెళ్తా మరి.
సరే సరే సార్, సరే సార్, సరే సార్, సరే సార్.
ఓకే బాయ్, మంచిగా చూసుకో. Okay okay okay.
ఎడిపోతాయి ఏమో డబ్బులు ఏమో, అంతటా దోలన్నా దొరకలేదు, ఆమె తీయలేదంటుంది. అలాగైతే ఆమె కూడా తీసాం కాదు కానీ మరి ఏందో ఏమో గబుక్కున ఇదైపోయింది. అమ్మ ఇలానే ఉన్నాయి కదా, అనవసరంగా తిట్టి కొట్టి పంపించింది. ఇంకోటి ఇంకోటి కూడా ఉన్నది ఆడున్నా ఇలానే నేను పెట్టి మర్చిపోయిన పాడైంది. ఒకటి దొరికింది, ఇంకోటి కూడా ఈడన్నా పెట్టే ఉంటా, అనవసరంగా దాన్ని తిట్టి కొడుతుంది. అమ్మ భలే ఉందిగా, ఇది కూడా దొరికితే స్వామి వలన ఏ వలన. అయ్య అమ్మ ఇది కూడా ఉంది అన్న. ఈ అనవసరంగా బదనాం చేసి మా ఇద్దరి మధ్య అన్న లేదు లొల్లిని అమ్మ అనవసరంగా లొల్లి పెట్టుకొని కొట్టి పంపించింది. అమ్మ అనవసరంగా తిట్టిన అలానే దొరికినాయి ఊరికాయల దోల కళ్ళ దోల ఆడుకున్నా బాగుండేది. దాన్ని అనవసరంగా తిట్టి పంపించిన తిట్టి పంపించిన తప్పైందని ఒప్పుకొని తీసుకొచ్చుకోవాలి. పది రోజుల నుంచి వండుకొని తినాల్సి వస్తారు కూరలేక బోరలేక. పోయి దాన్ని తీసుకొచ్చుకుంటే బాగుంటుంది తప్పైందని చెప్పి ఏమొస్తా అనవసరంగా.
తమ్ముడా, ఇప్పుడు నా పానం మంచిగానే ఉంది.
అక్క సంతోషం అక్క.
నువ్వు మంచిగా పండ్లు ఫలాలు అన్నీ మంచిగా పెట్టినావు,
తీసుకొచ్చిన అక్క, నువ్వేమన్నా అయితే నాకు బాధ అక్క.
నువ్వు మంచిగా చూసినావు తమ్ముడా.
నాది కూడా ఏం లేదు అక్క. సారు పాపం పదివేల రూపాయలు ఇచ్చిండు బతిలాడితే.
నీ నీ రుణం నేనేం ఉంచుకోను.
అట్లేమనగా అక్క, అట్లనే ఎందుకంటే అక్క నువ్వు నా తోడ పుట్టిన తోడు అక్క, నువ్వు ఆ మాట అనొద్దు అక్క ఎప్పుడన్నా.
నా ఆరోగ్యం కూడా బాగుపడ్డది, నా ఆరోగ్యం బాగుంది తమ్ముడు,
నాకు బాధ బాధ వస్తుంది అక్క నువ్వు ఆ మాట అనగాక.
నన్ను బాగు చేసినావు తమ్ముడు.
నా బాధ్యత అక్క.
ఇప్పుడు పర్వాలేదు, నా ఆరోగ్యం కుదుట పడ్డది, పర్వాలేదు.
అవునక్క.
కానీ తమ్ముడా, బావే ఏం తింటుండో ఏమో.
ఏ ఏ బావక్క బావ అంటే మళ్ళీ నేను ఒప్పుకోను. ఏం చేసిండో నిన్ను పంపించిండు, ఎందుకు బావ?
అట్లా
అసలు బావ నీకు ఎందుకు వచ్చింది?
అట్లానే బాగు తమ్ముడా.
ఎట్లా అక్క అట్లా అంటున్నావు? నువ్వు ఎన్ని బాధలు పడ్డావు, ఎంత మంచాన పడ్డావు, ఎంత ఇబ్బందులు పడ్డా, నాకు ఆ డబ్బులు లేక సతపోరాడి నేను ఆయన కాడిపోయి కాళ్ళు కట్టాబెట్టి చేసుకున్నాను.
ఆయన ఆయన తమ్ముడు, ఆయన ఏదో కోపతాపాన్ని అట్ట అన్నాడు కానీ బావ చాలా మంచోడురా.
ఎందుకు అక్క అట్లా అంటావు? అక్క నీ మీద అపనింద వేసి పంపించింది, ఎన్నడన్నా ఒక రూపాయి తీసిందని కాదు ఇంట్లో.
అది ఆయనలో ఉన్నది కాదు తమ్ముడా, ఏదో ఆవేశ ఆవేశంలో అన్నాడు.
మరి ఎట్లా వచ్చింది అక్క? ఆ దేశంలో అపనింద చేస్తారా అక్క నీ మీద దొంగదని?
నేను నేను వచ్చి పది రోజులు ఆయే, ఏం తింటుండో ఏమో బావ.
ఆయన మాట తేగాక అక్క,
అట్టంటే ఎట్ట తమ్ముడా?
నువ్వు పోవటానికి లేదు అక్క.
ఏ నా తోడబుట్టిన తోడు ఉండబట్టేగా.
మరి ఇంక అంతేగా అక్క, మరి తప్పదుగా అక్క.
ఆడి పోతున్నావు దా పోదరా.
యాడికి ఏం చేసినా మంచి మేలు చేసినవనా?
ఆడికి మా ఇంటికి పోతా. ఆడిపోయి ఏందా చేసేది?
పెద్ద ఏదో మాట్లాడుతున్నావు.
ఏం మాట్లాడేది? నా భార్యను
ఎన్నాళ్ళైతే పంపించి నువ్వు?
ఏదో నువ్వు చెప్పేది నాకు.
ఏందని మాట్లాడితే ఏంది? ఆమెకు ఆరోగ్యం బాగాలేక ఎన్నాడు చూపించినాడు కాదు, మళ్ళీ దొంగతనం నెత్తినేసి పంపించు.
ఆరోగ్యం ఏం చూపించినా నువ్వు? ఎవరు ఏం చూపించినాడు? ఏం చూపించాడు?
ఏం చూపించేది ఏంది?
ఆరోగ్యం బాగాలేకపోతే ఆడు చూపించాడు, ఓ బాగు చూపించినాడు, బాగు
మళ్ళీ పెద్దోడు అంట, పెద్దోడు ఒక పద్ధతి ఉండాలి.
సమ్మయ్య, ఏంది ఏంది ఆవేశపడుతున్నావు?
చూపించినాడు నువ్వు.
ఏంది సమ్మయ్య, ఏమైంది?
ఏముంది మక్కన ఇచ్చిన ఈనాడు ఇస్తే దొంగతనం నెత్తినేసి పంపిస్తాడండి ఆడపిల్లని.
ఏ
ఏంటది దిగులతోటి
అవునా? ఇంట్లో నాలుగు పది సమస్యలు ఉంటాయి, అన్నీ నేను చెప్పాలా?
అదే అదే ఓ సమ్మయ్య, ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఉండాలి సమ్మయ్య నువ్వు.
సమస్య సమస్యలు ఉన్నది వేరే కాదండి, ఉండాలి కరెక్ట్, నేను కూడా కాదంటలే. నీ భార్య నీ ఇష్టం అనేది నీ చేతిలో పెట్టింది అయ్యాల, నువ్వు ఎట్లా చూసుకోవాలో చూసుకుంటున్నావు.
అదే అదే మీరు కూడా పెద్ద మనిషి.
దొంగతనం నెత్తిన వేస్తావండి.
అరే ఏదో
వచ్చి అది కూలి మంచాన పడ్డది. మంచాన పడితే నేను నేను కూలి చేసుకుని బతికేటోడినా.
ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటే బాగుంటది.
నువ్వు రాపు తీసుకురాపు
కాదా ఓ సాంబయ్య కాదు, ఇక్కడ వాళ్ళు అక్కడ ఉంటావు.
వాళ్ళు పెద్ద ఏజ్ లో ఇద్దరు భర్త భార్య.
ఎందుకు ఏడుస్తావా? ఆవిడ నువ్వు ఎన్నాళ్ళు ఉంచుకుంటావా?
అమ్మ నువ్వు ఏడాదన్నా
నువ్వు ఎన్నాళ్ళు ఉంచుకుంటావా? అమ్మా మగమా
మక్కను బతికించుకున్నా సార్,
బతికించుకుంటావులే, ఆయన సొమ్మే ఇచ్చిండు, నువ్వేం సొంతంగా ఖర్చు పెట్టలే, నువ్వే అప్పేం చేయలే, ఆయన సొమ్మే
సాగు బతుకుల్లో ఉంటే బతికించుకున్నా సార్.
రా రా బాగా
బతికించుకున్నావు.
ఆయాసమైన పెట్టాడు బతికించుకోవాలి కదా సార్, హాస్పిటల్ చుట్టూ తిరిగి.
అవునయ్యా బతికించుకుంటూ ఎంత జాలి ఉంటే పదివేలు ఇస్తాడు, ఇచ్చిండు కదా,
కాదండి, మాకు తెలియదు ఆ సంగతి, సంసారం సంగతి. ఈయన కనుక ఈ అవ్వ ఈయన ఎప్పుడో పోయిందని ఇంతవరకు దోలాన్ని కనీసం దోలాన్ని దోల ఏం నాకు నీతులు చెప్తున్నా?
అంతే కదా.
ఈ అవ్వ నీతులు చెప్తున్నా
సామయ్య నువ్వు ఒంటరిగాడివి, కిరాయికుంటున్నావు, నీ బతుకుడే కష్టము. కట్న గట్ట పదివేలు తీసుకొచ్చినావు, ఆ పదివేలు ఆయన ఇచ్చిండు, సంతోషంగా తోలు అమ్మాయిని, అక్క సంతోషంగా తోలు.
ఆయన తోలేదు. రా రా పోరా పోరా.
పిలువు అక్కని పిలువు.
అక్క దాక్క
పోతా బాగా వచ్చి.
ఏయ్ బావ కాలు మొక్కు, ఏమో మా అక్కని ఏమొద్దని మొక్కు,
అక్క
బావ కాలు మొక్కు.
బావా, అపనిందలు మాత్రం ఏ కాకు బావా. డబ్బులు దొంగతనం, ఆ దొంగతనం, ఈ దొంగతనం అని మా వంశంలో ఇంతవరకు ఆ పని లేదు.
నువ్వు బలిసిన మాటలు మాట్లాడితే ఈసారి బాగుండదు.
నేను బలిసిన మాటలేం మాట్లాడలేదు బావా,
ఆ తెలుసు ఆ సంగతి.
ఏ పంచాయతీ ఎందుకే పట్టు
సంసారం
నువ్వే దొంగతనం అని పంపించను.
సంతోషంగా ఏయ్.
సంసారం ఎట్లా ఎదుర్కోవాలో నాకు తెలుసు ఆ సంగతి.
మా అక్కని మంచిగా చూసుకో బావా. సరే బావా,
నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు, అంతేగాని ఎక్కువగా మాట్లాడితే మన ముందర కలవలేదు.
నేనైతే మంచిగానే ఉంటాను బావా. సరే బావా, సరే
పోదా.
పోనీలే పోనీలే సమ్మయ్య.
సరే అక్క, సరే అక్క, జాగ్రత్త.